శ్రీ మాత్రే నమః. వారాహిదేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ వారాహిదేవి అమ్మ ఆశీస్సులతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయే మంత్రంతో సాధ్యం కాని పనులైనా, స్థాయికి మించిన పనులైనా సరే సుసాధ్యం చేసేటువంటి పవర్ఫుల్ వారాహి అమ్మవారి మంత్రం. మనం ఇది సాధ్యం కాదు, మన వల్ల కాదు అని వదిలేసిన, మన స్థాయికి ఇది తగదు, మనకన్నా గొప్పవారే చేయగలరు, మనము చేయలేము అని నిరుత్సాహపడే వాళ్ళకైనా సరే ఈ మంత్రం జపించిన తరువాత ఏదైనా మన సొంతం అవుతుంది, మనం తలుచుకుంటే ఆ తల్లి మన దగ్గరకు తీసుకువస్తుంది అని నమ్మకంతో ఈ మంత్రాన్ని కనుక నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు కూడా రాత్రి నిద్రించే ముందు జపించారు అంటే కనుక అది సాధ్యమై తీరుతుంది. ఆ తల్లి మీరు వద్దు అనుకున్నా కూడా, అంటే మీరు చేయలేము అనుకున్న పనిని కూడా మీకు చేసి చూపిస్తారనమాట. అంతటి పవర్ఫుల్ వారాహి అమ్మవారి మంత్రము. ఈ మంత్రాలని రాత్రివేళ జపించటం వలన అమ్మవారి యొక్క దయ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే డే టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు ఇలాంటి మంత్రాలు అనేవి జపించకూడదండి. ఇరవై ఒక్క రోజుల పాటు కానీ నలభై ఒక్క రోజుల పాటు కానీ ఈ మంత్రాన్ని జపించండి. మొదలుపెట్టిన తర్వాత ఇరవై ఒక్క రోజుల వరకు ఆపకుండా జపించండి. ముందుగా మీ కోరికను, మీ సమస్యను అమ్మవారికి విన్నవించుకుని ప్రశాంతంగా కూర్చొని చెప్పుకున్న తరువాత ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు పఠించండి. చెప్పారు చేద్దామా అని అనుకోకుండా అమ్మవారి మీద పూర్తి నమ్మకముతో, అమ్మ మీద ఎక్కువ కరుణా కటాక్షాలు ప్రసాదించమని ప్రార్థిస్తూ ఆర్తితో మీరు అమ్మని అడిగినట్లయితే కనుక ఆ కోరికని అమ్మవారు ఎప్పుడైనా సరే, ఎవరికైనా సరే, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా తీరుస్తారనమాట. ఎందుకంటే అంత శక్తివంతమైన వారు అమ్మ వారాహి అమ్మవారు. కాబట్టి ఆ మంత్రాన్ని నేను ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ మీకు చదివి వినిపిస్తానండి. పక్కన స్కూల్ ఉండటం వల్ల కొద్దిగా చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేది వస్తుంది. అప్పటికి వీడియో నా వాయిస్ ఎక్కువగా పెట్టి చెప్తున్నానండి, మీకు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ మంత్రం వచ్చేసి ఓం ఐం గ్లౌం చాముండాయై నమః, ఓం ఐం గ్లౌం చాముండాయై నమః, ఓం ఐం గ్లౌం చాముండాయై నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. జపించలేము అనుకున్న వారు ఒక బుక్ పెట్టుకొని బుక్ పైన ఇరవై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు సాయంత్రం వేళ రాయండి. మీ కోరిక ఏదైనా సరే అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తారు. స్వస్తి.